సొరంగంలో నడుస్తూ చేపలను చూస్తూ గాజు తొట్టెల్లో రంగురంగుల చేపలు కనిపిస్తే ఎవరైనా భలే ఉన్నాయని ముచ్చటపడతారు. చిన్నారులైతే ఎగిరి గంతేస్తారు. అలాంటిది మనమే ఓ భారీ గాజు తొట్టె లోపల నడుస్తూ ఇరువైపులా వింత ఆకారాల్లో వివిధ సైజుల్లో ఉండే చేపలను చూస్తే ఆ అనుభూతే వేరు కదూ! హైదరాబాద్లోని నెహ్రూ జంతు ప్రదర్శనశాలకు విచ్చేసే సందర్శకులకు త్వరలోనే ఈ అనుభూతి కలగనుంది. జూ పార్క్లోని ఎకరం స్థలంలో రాష్ట్రంలోనే అతిపెద్ద టనల్ అక్వేరియం నిర్మాణానికి అధికారులు ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నారు. ఇప్పటికే జూ బోర్డు కూడా అనుమతి పొందిన ఈ ప్రాజెక్టుకు యాభై కోట్ల నిర్మాణ వ్యయంతో అభివృద్ధి చేయనున్నారు. గుజరాత్లోని అక్వాటిక్ గ్యాలరీ, కేరళలోని మెరైన్ వరల్డ్ మాదిరిగా ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో దీన్ని నిర్మించాలని నిర్ణయించారు. ప్రస్తుతం బహదూర్పురాలోని జూ పార్క్లో మంచినీటి, సముద్ర జలచరాలతో కూడిన పదహైదు చిన్న అక్వేరియంలు అందుబాటులో ఉన్నాయి. వాటికి సమీపంలోనే ప్రతిపాదిత అక్వేరియాన్ని సుమారు నాలుగు వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మించనున్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి మాస్టర్ ప్లాన్ పూర్తవుతుంది. సింగపూర్, ఆస్ట్రేలియాకు చెందిన బహుళజాతి సంస్థలతో కలిసి ఈ ప్రాజెక్టును చేపట్టనున్నారు. సందర్శకులు నడవడానికి వీలుగా ఉండేలా సొరంగ శైలిలో అక్వేరియం నిర్మాణం ఉంటుంది. ఇందులో stingray, star fish, lion fish, shark వంటి వందకు పైగా చేపల రకాలను దిగుమతి చేసుకుని అందుబాటులో ఉంచనున్నారు. అంతేకాదు, ప్రస్తుతం జూ పార్క్లో సగటున రోజుకు ముప్పై వేల మంది సందర్శకులు వస్తుండగా అక్వేరియం అందుబాటులోకి వస్తే రోజుకు యాభై వేల మంది వస్తారని అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. గుజరాత్లోని వంతారా వన్యప్రాణుల సంరక్షణ కేంద్రంలో మాదిరిగా మన జూ పార్క్లో కూడా టైగర్ గ్లాస్ ఎన్క్లోజర్ను అందుబాటులోకి తీసుకురానున్నారు. బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్ ఎన్క్లోజర్ ప్రాజెక్టుకు ఇప్పటికే జూ బోర్డు ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంజూరు చేసింది. ఇందులో సందర్శకులు పులులను దగ్గరగా చూడడానికి వీలు కల్పించే విధంగా యాభై మీటర్ల వెడల్పాటి గాజు ఎన్క్లోజర్ ఉంటుంది. సందర్శకులు పులులను దగ్గరగా చూస్తూ ఎంచక్కా సెల్ఫీ దిగొచ్చు. ఈ ప్రాజెక్టు విజయవంతమైతే సింహం, చిరుత బోన్లను కూడా గ్లాస్ ఎన్క్లోజర్లకు ఏర్పాటు చేసే యోచనలో అధికారులు ఉన్నారు.